కేసులు అసలు నాకు సంబంధం కూడా లేదు అది ఎందుకు మనకి నాకు అపజెప్పలేదు ఆ కేసు దాంట్లో వెళ్ళలేదు దీనికి వెళ్ళాను నందింగ కేసులు వెళ్ళినప్పుడు అక్కడ అన్ని నాతో పాటు అక్కడ డిఎస్పీ ఉన్నారు డిఎస్పి శ్రీనివాస్ అని ఇప్పుడు ఆదిలాబాద్ ఎస్పీగా ఉన్నారు ఆయన ఉన్నారు అప్పుడు నెక్స్ట్ ఒక సిఐ ఉన్నారు ఎస్ఐ అక్కడ లోకల్ ఎస్ఐస్ వీళ్ళందరూ వచ్చారు కానిస్టేబుల్స్ కూడా ఉన్నారు వీళ్ళందరూ కలిసి మేమంతా కూడా ఏం చేసామంటే అప్పుడు ఈ అయిన నేర స్థలాలు చూడటానికి వెళ్ళాను అనమాట ఓకే మొత్తం దాదాపు పదిహేడు అన్నమాట కేసులు అట్లాంటివి అంటే నేరస్థలాలు అంటే కొన్ని చోట్ల మర్డర్ చేసి రేపు చేసినవి ఉన్నాయి కొన్ని చోట్ల ఏంటంటే అమ్మాయిల హాస్టల్స్లోకి వెళ్ళి అక్కడ మొలెస్ చేసినటువంటిది అంటే అమ్మాయిలతో అసభ్యంగా ప్రవర్తించి వాళ్ళని మొలస్ చేసి అట్లాంటి కేసెస్ కూడా ఉన్నాయన్నమాట ఓకే సో అంటే ఇట్లా అంటే లైంగిక వేధింపులు చేసినటువంటి అమ్మాయిల్ని చేస్తూ కొన్ని చోట్ల చంపినటువంటి రేపులు చేసినట్టు ఈ కేసులు అన్నీ కూడా పదిహేడు ఉన్నాయి అన్ని నందిగామలో ఉన్నాయన్నమాట సో నేను ఆ రోజు ఆగస్టు పదకొండు మధ్యాహ్నం వెళ్ళాను వెళ్ళేటప్పటికి దాదాపు రెండు అయింది అక్కడ వెళ్ళిన తర్వాత మొత్తం వీళ్ళందరినీ టీం తీసుకొని లోకల్ టీం తీసుకొని అన్ని చూసాం ఒక మూడు గంటలు పట్టింది అంతా చూసి సాయంత్రం ఏడింటికి ఎంతో నందిగా డిఎస్పి ఆఫీస్కి వచ్చాను వచ్చిన తర్వాత కూర్చొని అప్పుడు ఎనాలిసిస్ అనమాట అంటే ఏం చేస్తాం ఈ చూసాం మనం ఈ పరిస్థితులన్నీ చూసొచ్చు అక్కడ పిల్లలతో మాట్లాడాను అమ్మాయిలతో మాట్లాడాను కాలేజ్ పిల్లలతో మాట్లాడి అందరితో మాట్లాడు వాళ్ళందరూ ఏంటంటే అబ్బాయిని చూస్తే మేము గుర్తుపడతాం వాడు వచ్చాడో చూస్తే మేము గుర్తుపడతాం ప్రతి చోట కూడా ఏమైతుందంటే వాడు వచ్చేవాడు ముద్ద దొంగ ఎవడైతే వచ్చి ఇది అక్యూజ్డ్ ఉన్నాడో ఆ వ్యక్తి లోపల బోల్ట్ ఉంటే కనుక బోల్ట్ని మెల్లిగా ఏది పక్కన చేతిలోంచి అంటే గ్రిల్ ఉందనుకోండి గ్రిల్లో పెట్టి తీయటం లేకపోతే కొన్ని చోట్ల అసలు బోల్టే లోపల వేసుకోకుండా ఉన్నారనుకోండి వెళ్ళిపోవటం వెళ్ళిపోయిన తర్వాత చిన్న చిన్న దొంగతనాలు కూడా చేస్తున్నాడు అనమాట అక్కడ లోపలికి వెళ్ళి అమ్మాయిలతోటి లైంగికంగా వాళ్ళతోటి ఇబ్బంది పెడుతూ దాంతోపాటు చిన్నది ఏమన్నా స్పీకర్లు పాడో బీడో ఇట్లాంటి ఏదో చిన్న చిన్న ఆడియో స్పీకర్లు ఉండేవి లేకపోతే చిన్న ఏమన్నా దొంగతనం కూడా చేస్తున్నాడు అంటే వీడు దొంగతనాలు చేస్తూ లైంగికంగా కూడా అక్కడ చేస్తున్నాడు అనేది మనకు అక్కడ అర్థమైంది అన్ని నందిగామలేని ఓకే రైట్ సో డిఎస్పి ఆఫీస్కి వచ్చాం నందిగాం డిఎస్పి ఆఫీస్కి వచ్చిన తర్వాత అక్కడ నేను అందరూ వీళ్ళందరితో కూర్చున్నాం డిఎస్పి అక్కడ ఎస్ ఎస్ఐస్ అందరూ ఉన్నారు కానిస్టేబుల్స్ కూడా అందరినీ పెట్టాం పెట్టి ఇక చర్చించడం మొదలటం అసలు ఎందుకు ఇక్కడ ఇన్ని అయినాయి మరి ఏంటి దీంట్లో అనేది మరి డ్రా చేస్తాం అంటే మైండ్కి పదును పెడతాం అనమాట పెట్టినప్పుడు ఫస్ట్ పెట్టింది ఏంటంటే ఇప్పుడు వీడు అన్ని చోట్ల కూడా ఏది నందిగామలో ఏదైనా అంటే నందిగామ వాస్తడు అనేది ఒకటి అంటే లాజిక్ తోటి చేసిన కేసు అండి ఇది సింపుల్గా లాజిక్ తోటి చేసిన కేసు కాబట్టి ఫస్ట్ ఏంటంటే నందిగామ వాస్తవుడు అయ్యి ఉండొచ్చు ఎందుకంటే అన్ని నందిగామలో జరిగినాయి కాబట్టి ఫస్ట్ అంటే పెట్టుకున్న పారామీటర్ రెండో పారామీటర్ ఏంటంటే ఇక్కడ వాడు వచ్చినప్పుడల్లా ఏదో ఒక చిన్న చిన్న చోట్ల దొంగతనాలు చేస్తూ ఉన్నాడు అంటే వీడు దొంగతనాలు అలవాటు ఉన్న వ్యక్తి అనేది రెండో పారామీటర్ లాజికల్ పేటర్ అమ్మాయిలతో చేస్తూ వాడు దొంగతనాలు కూడా చేస్తాను అంటే చిన్న చిన్న దొంగతనాల అలవాటు అలవాటైన చిల్లర దొంగ ఇతనం అనేది ఒకటి పెట్టుకుంది సో రెండు మూడవది అతి ముఖ్యమైనది ఇంకోటి పారామీటర్స్ అంటే లాజిక్ ఎలా డ్రా చేస్తాం కేసు క్రాక్ చేయాలంటే కనుక మనం మైండ్ను పదును పెడుతూ ఎనాలిసిస్ చేస్తూ చేస్తాం అప్పుడు మూడో పారామీటర్ పెట్టుకుంది ఏంటంటే ఎస్ ఇక్కడ ఒక ఆరు నెలల పాటు ఒక రేపు మాట అవ్వలేదు అక్కడ ఏది రేపు మాట కానీ అవ్వాల అంటే మీరు వెళ్ళిన నేను వెళ్ళిన టైము రెండు వేల ఎనిమిది ఆగస్టులో వెళ్ళాను కదా రెండు వేల ఎనిమిది జనవరి నుంచి జూలై ఎండింగ్ దాకా అసలు ఒకటి లేదు ఓకే ఒక్క కేసు లేదు అంతకుముందు దాదాపు నెల నెల ప్రతి నెల రెండు మూడు అవుతున్నాయి రెండు వేల ఎనిమిది ఆగస్టులో కూడా నేను వెళ్ళే ఒక నాలుగు రోజుల ముందు కూడా ఒకటి హాస్టల్లో అప్పుడే డిఏజి గారు నాకు చెప్పారు ఇదిగో మన్న మొన్న కూడా అయింది అప్పుడు ఆగిపోయింది అనుకున్నాం మళ్ళీ మొదలైంది జాగ్రత్తగా వెళ్ళి చూడండి అని అన్నాడు అంటే ఈ ఆరు నెలలు ఆగటానికి ఏంటి కారణం అనేది థర్డ్ ఈ ఆరు నెలలు ఆగటానికి ఏదో ఫోర్స్డ్ పరిస్థితుల్లో అతన్ని కట్టడి చేసి ఉంటాయి ఫోర్స్డ్ పరిస్థితులు ఎక్కడ ఉంటాయి అంటే అతన్ని చేయాలన్నా చేయలేని పరిస్థితులు ఉండాలి జైల్లోనే ఉండాలి ఈ ఆరు నెలల పాటు జైల్లో ఉన్నటువంటి వ్యక్తి నందిగామ వాస్తవుడు ఫస్ట్ పారామీటర్ రెండో వాడు దొంగతనాలు అలవాటు ఉన్న వ్యక్తి ఎవడు అనేది పెట్టాం లాజిక్ ఓకే పెడితే వెంటనే అక్కడ కాన్స్టేబుల్ ఒకడు కోర్టు కానిస్టేబుల్ సార్ ఒకడున్నాడు ఈ ఆరు నెలల్లో జైల్లో ఉండి ఇక్కడే లోకల్ ఉండి చిన్న చిన్న దొంగతనాలు చేసేవాడు సత్యం బాబు అని ఒకడు ఉన్నాడు సార్ అతన్ని మేము జనవరిలో అరెస్ట్ చేసాము సెల్ ఫోన్ దొంగతన విషయంలో అరెస్ట్ చేశాం జనవరి రెండు వేల ఎనిమిదిలో అనమాట అరెస్ట్ చేసినప్పుడు అతను కొంచెం వైల్డ్గా రియాక్ట్ అయ్యాడు చాలా అగ్రెసివ్గా రియాక్ట్ అయ్యాడు కానిస్టేబుల్ మీద కొట్టడానికి వచ్చాడు చిన్న దీంతో ఒక సెల్ ఫోన్ దొంగతనం విషయంలో అనేది అన్నాడు అతను ఎప్పుడు దాకా ఉన్నాడు జైల్లో జనవరిలో ఎప్పుడో చూపించారు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇప్పుడు ఎండింగ్లో ఎప్పుడు అరెస్ట్ అయ్యాడు జనవరిలో అయ్యి ఆగస్టు కరెక్ట్గా ఒక ఈ అఫెన్స్లో అయ్యి ఒక వారం పది రోజుల ముందు రిలీజ్ అయ్యాడు ఆహా అన్నీ సూట్ అవుతున్నాయి ఫోటో ఉందా అని అడిగా ఫోటో వెంటనే సత్యంబాబు ఫోటో ఇచ్చాను ఈ నేను చూసిన అమ్మాయిలు ఆల్రెడీ వెళ్ళాం కదా అమ్మాయిలకి పంపించాం ఫోటో చూపించాం సార్ ఇతనే వచ్చాడు ఇతనే అని అందరూ గుర్తుపెట్టారు ఓకే సో గుర్తుపెట్టాడు గుర్తుపెట్టిన తర్వాత వెంటనే అతన్ని నైటు రెండు వేల పదకొండు ఆ రోజు నైటు పికప్ చేశాం అంటే జైల్లో ఉన్నాడు బయట లేదు బయటకు వచ్చేసాడు బయటకు వచ్చేసాడు బయటకు వచ్చిన తర్వాత పికప్ చేశాడు పికప్ చేసి పోలీస్ టీం వెళ్ళారు అతను ఇంట్లో ఉంటే అతను ఏదో చిన్న చిన్న గుడిసులో ఎక్కడో మాములు చిన్న పూరిల్లో ఏదో ఉన్నాడు ఉంటే అతను పికప్ చేసుకుని వచ్చాడు నందిగా మాత్రమే పికప్ చేసుకొచ్చిన వచ్చిన తర్వాత అతను చాలా స్ట్రైట్గా ఫస్ట్లో కాదు లేదన్నప్పుడు ఈ వీళ్ళ పిల్లలు అందరూ వాళ్ళు ఎదురు పెట్టినప్పుడు టక్ మని ఇక ఇంకేం మాట్లాడడానికి ఏం లేదు ఎదురుగా ఉన్నారు గుర్తుపెట్టారు చెప్పిన తర్వాత ఫీ అడ్మిటెడ్ ఒప్పుకున్నాడు అన్నమాట ఒప్పుకున్న తర్వాత ఏం జరిగిందని ప్రతి చోట కూడా చెప్తే పోస కూర్చున్నట్టు చెప్తున్నాడు ప్రతి దాంట్లో ఇగో ఈ కేసులు ఇలా వెళ్ళాను సార్ ఈ కేసులో ఇలా వెళ్ళాను అని చెప్పి ప్రతి కేసు చేయించారు అంతా మొత్తం నెక్స్ట్ ఏది నైట్ అక్కడికి వెళ్ళినప్పుడు ఇట్లా వచ్చాను సార్ నేను ఇట్లెళ్ళి మళ్ళీ ఇటు నుంచి బయటకు వచ్చాను అన్నీ చెప్పేస్తున్నాడు అక్కడ వారు చూడలేదు అప్పుడు అంటే అతను స్పాట్లో తీసుకెళ్లేదు ఇక్కడే ఇంటరాగేషన్ చేస్తున్నప్పుడు చెప్పాడు ఈ డోర్ నుంచి ఎంటర్ అయ్యానంటే అదంతా చూడకుండానే అతను పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ అంటే అతనే చేశాడనేవే కదా సో అంత పదకొండు పదిహేడు కేసులు ఇట్లా ఉన్నాయన్నమాట అన్నీ చెప్పాడు అక్కడ పబ్లిక్ ఐడెంటిఫై చేస్తున్నారు సో చేసిన తర్వాత ఒక చోట ఏమైందంటే ఇతను బెయిల్దారి పని చేస్తాడు అన్నమాట అంటే తాత పని కూడా చేస్తున్నాడు ఆ ముందు చెప్పాను ఆగస్టులో నేను వెళ్ళక ముందు నాలుగు రోజుల ముందు ఒక హాస్టల్లో అంతా ఇది కాస్త ఏది ఆ సిమెంట్ మరకలతో ఉన్నటువంటిది దొరికింది అన్నమా దొరికి ఒక మొత్తం దానికి అక్కడ ఏంటంటే మనకి ఆ చెప్పులతో మరకలు ఇదంతా కూడా దొరికేటప్పటికి వెంటనే ఇది సిమెంట్ పని వాళ్ళు కూడా అనుకున్నాం ఇతను అదే పని చేస్తాను అక్కడ అయేష కేసులో కూడా రైట్ సో అయితే ఇతను తీసుకొచ్చి ఇంట్రాగేట్ చేసినప్పుడు ఈ పదిహేడు కేసులు పర్ఫెక్ట్గా అన్ని టైల్ అన్నమాట టైల్ అయినది అన్ని చెప్పిన తర్వాత ఇతను ఆ క్రమంలో ఆయుష మీరా కేసును కూడా అడ్మిట్ అయ్యాడు అది కూడా బలవంతంగా లేదు అసలు అతను చెప్తూ మాటలు చెప్పండి అదే అక్కడ ఆయేష మిరా కేసు చెప్పినప్పుడు వెంటనే ఏం చేశారు ఇప్పుడు అక్కడ ఆల్రెడీ అతని ఏది అక్కడ ఆల్రెడీ అక్కడ డిఎన్ఏ ఫింగర్ ప్రింట్స్ అవన్నీ అక్కడ తీసుకున్నారు అక్కడ స్పాట్లో స్పోము ఇవన్నీ కలెక్ట్ చేసి ఉన్నాయి అన్ని చేసిన తర్వాత ఇతని దగ్గర ఇవన్నీ కలెక్ట్ చేశారు ఏది ఈ లో ఆ తర్వాత అంటే మళ్ళీ మీకు చెప్తాను సీక్వెన్స్ ఏంటంటే నేను ఆగస్ట్ పదకొండు నైట్ అయిపోయింది పన్నెండో తారీఖు మార్నింగ్ సత్యంబాబును అక్కడ వదిలేసి నేను హైదరాబాద్కి వెళ్ళాను అంటే ఆల్రెడీ బ్రేక్ కేసు బ్రేక్ త్రూ వచ్చింది డిఐజీకి చెప్పాను అప్పుడు కృష్ణా జిల్లా ఎస్పీ రామకృష్ణ గారు అని ఉండేవారు సో ఆయన ఏంటంటే ఆయన ఏంటంటే ఇక కేసు మనిషి దొరికిపోయాడు కదా ఆయన అన్నాడు సార్ మా కేసులు మేము చేసుకుంటాం అన్నారనమాట అంటే మనిషిని పట్టుకోవడం నా మెయిన్ నాకు ఇచ్చింది అనమాట పారామీటర్లో మీరు దాన్ని బ్రేక్ అదంతా ఎలా ఫీల్ అయ్యారు సి ఫస్ట్ థింగ్ అండి ఆ బ్రేక్ త్రూ ప్రధాన కారణం ఏంటంటే నా మీద ఎటువంటి ఒత్తిడి లేదు ఫస్ట్ అంటే అక్కడున్న లోకల్ అధికారుల మీద ఆయేష మీద కేసులో కూడా ధర ఇప్పుడు నేనేమి నాకేం పెద్ద ఎక్స్ట్రాడినరీ జీనియస్ ఏం కాదు నేను ఎబ ఎవరేజ్గా ఉండే ఒక మామూలు సింపుల్గా ఆలోచన చేసే వ్యక్తిని కాకపోతే నా మీద ప్రెషర్ ఏమీ లేదు ఎందుకంటే నేను అక్కడికి వెళ్ళి చేస్తే చేయొచ్చు లేకపోతే లేదు నా ఇష్టం నేను ఆ ఈస్ట్ గో నుంచి వెళ్ళినా సో నాకు ఎవరు నాకు ఏమి ఎవరిని పట్టుకోవాలా ఎవరు అసలు ఏమీ తెలియదు అని నేను ఆ కేసు మొదటిసారి ఆ ఊరికి వెళ్ళాను అది టాస్క్ కూడా అది కాదు కాబట్టి నాకేంటే చాలా రిలాక్స్డ్గా నేను పనిచేశాను అందుకోసం ఏంటంటే అప్పుడు అసలు ఆయాషా మీరా కేసులో పోలీసులు కొంచెం తప్పటడుగులు వేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ప్రెషర్ అనమాట అటు మీడియా నుంచి ప్రెషర్ ఉంది ప్రభుత్వం నుంచి బహుశా అప్పుడు ప్రెషర్ ఉండొచ్చు లేకపోతే కనుక ఆయాషం మీద తల్లి కూడా ఆమె బాగా అంటే వచ్చేసి ఏది ఆమె బాధపడటం తప్పకుండా బాధ ఉంటుంది కూతురు చనిపోయిందంటే బాధ ఉండేది ఇవన్నీ ఈ ఇవన్నీ ప్రెషర్స్ తోటి ఎక్స్పెక్టేషన్స్ చాలా పెరుగుతాయి అన్నమాట అంటే నేనేది అంటే ఇప్పుడు ఒకసారి ఇప్పుడు ఆలోచన చేస్తే హైండ్ లో వెనక్కి తిరిగి చూసుకుంటే కనుక ఎందుకు ఇలా తప్పులు జరుగుతాయంటే ఎక్కువ ఒత్తిడి ఉందనుకోండి గా ఆలోచన చేయలేం మనం న్యాచురల్ సెల్ఫ్ కానప్పుడు మనం గా బిహేవియర్ నాచుల్ లేకుండా ఆర్టిఫిషియల్ గా మనం థింక్ చేసినప్పుడు పర్ఫెక్ట్ మనకి ఏంటంటే రావాల్సిన రిజల్ట్ అంత రా నేను అనుకుంటాను అంటే కేసు చేసిన తర్వాత మీరు కాకినాడ కాదు హైదరాబాద్కి వచ్చాను ఎందుకంటే అప్పుడు ఆ ముందే కాకినాడ ముందు ఈస్ట్ గోదావరి అవి ముందు నేను మార్కాపురంలో పనిచేసాను పనిచేసినప్పుడు అదంతా నక్సల్స్ ప్రభావిత ప్రాంతం అక్కడ నక్సలైట్స్ దాంట్లో కొంత నా కాంట్రిబ్యూషన్ కి గుర్తించి ప్రభుత్వం నాకు గ్యాలంట్రీ అవార్డు అంటే దీనికనే దానికోసం చెప్పి ఇచ్చారు అన్న అవార్డు ఇచ్చారు అది అప్పుడు ముఖ్యమంత్రి గారి చేతుల మీద తీసుకోవడానికి నేను హైదరాబాద్ రమ్మన్నారు నేను చూసుకుని నెక్స్ట్ డే ట్వెల్త్ అట్లా వెళ్ళిపోయాను సో నా పాత్ర ఇంతవరకే సో ఇప్పుడు కొన్ని చోట్ల వచ్చింది హైకోర్టులో ఏది ఆయాషా మీరా కేసులో దర్యాప్తు చేసిన అధికారిని అతని మీద చర్యలు తీసుకోవాలంటే నేను దర్యాప్తు చేసిన అధికారిని నేను కాదు నేను పట్టుకున్న వాళ్ళ వరకే నేను దర్యాప్తు చేసిన వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు నేను మనిషిని ఇతను పట్టించి వాళ్ళకి అప్పచెప్పాను అప్పచెప్పి నేను వెళ్ళిపోయాను నా బాధ్యత అంతటితో పన్నెండవ తారీఖు ఆగస్టు కల్లా నా బాధ్యత అయిపోయింది మార్నింగ్ నేను అప్పచెప్పి డిఐజీ గారు అన్నారు మనిషి దొరికాడు ఆ తర్వాత ఎక్కడ ఒక కేసు ఇంకా అవ్వలేదు ఇంకా అప్పటిదాకా వారానికి నెలకి ఒకటో రెండు అయ్యేది సత్యంబాబును కస్టడీలో తీసుకున్న తర్వాత అయిపోయింది పూర్తిగా అంటే బట్టి కూడా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి మీరు మూడు పారామీటర్స్ చేపట్టే కేసు బ్రేక్ తిరు వచ్చేస్తున్నారు కానీ అప్పుడున్న కొంతమంది ఆఫీసర్లు రంగనాథ గారు వేరే వేరే ఇంటెన్షన్ తీసుకొచ్చి మమ్మల్ని ఓవర్లేక్ చేశాడు ఆయన కావాలనే క్రెడిట్ కోసం ఈ కేసును లీక్ చేశాడు మేము ఇన్వెస్టిగేషన్ చేస్తామని ఉన్న ఆఫీసర్ కొంతమంది రైట్ చూడండి ఒకటి ఎట్లా ఉంటుంది అంటేనండి అక్కడ అందరికీ తెలుసు అండి డిపార్ట్మెంట్లో ఎవరు చేశారనేది అందరికి తెలుసు నేను ఇప్పుడు ఎందుకంటే నేను ఆ క్రెడిట్ క్లెయిమ్ చేయాలని కాదు క్రెడిట్ కానీ ఒక కేసుని ఎలా క్రాక్ చేయించండి ఆయన క్రెడిట్ మీరు ఎవరు ఇక్కడ ఇక్కడ అదేనండి క్రీ ప్రాబ్లం ఏంటంటే పోలీసులో కానీ ఎక్కడైనా కానీ కూడా మంచి పని అయిన తర్వాత ప్రతివాడు వాడు వస్తాడనమాట సక్సెస్ హ్యాస్ మెనీ ఫాదర్స్ అనమాట అండ్ ఫెయిల్యూర్స్ హ్యాస్ నన్ను అన్నమాట సో ఫెయిల్యూర్ అయితే ఎవరు రాడు సక్సెస్ వచ్చిన తర్వాత అందరు నాదే నాదే అంటారు సో ఇప్పుడు నాకు ఐమ్ సి ఐమ్ నాట్ బాధడ్ అబౌట్ ఇది నా నా రెప్యుటేషన్ నాకు ఉంటుందండి నేను ఎలా పనిచేస్తాననేది నాకు నాకు తెలుసు అందరికీ ప్రజలకు తెలుసు లేకపోతే నాతో పైన అధికారులకు తెలుసు సో నేను ప్రత్యేకంగా ప్రతి కేసులో నేను నా నా రెప్యుటేషన్ను నా ప్రొఫెషనల్ ఎబిలిటీస్ నేను ప్రూవ్ చేసుకున్న అవసరం లేనే లేదు అసలు సో అది అవన్నీ అవన్నీ చిన్న ప్రొఫెషనల్గా వచ్చేటటువంటి చిన్న చిన్న ఇష్యూస్ అవన్నీ దాన్ని పట్టించుకోకూడదు కదా మనం సో నేను చేశాను వాళ్ళు చేశాను అంటే కనుక ఎవరు చేస్తారు ఇంత కష్టపడి ఎవిడెన్స్ తీసుకొచ్చారు సీన్ రీకన్స్ట్రం చేయించారు తర్వాత ఉన్న ఆఫీసర్లు కూడా దానికి సైంటిఫిక్ ఎవిడెన్స్ తీసుకొచ్చారు డిఇన్ టెస్ట్ చేయించారు ఇంత పకటి చేసిన తర్వాత కూడా హైకోర్టు ఒక కింద కోర్టు డైరెక్ట్గా సత్యంబాబు జోషి అంది సత్యంబాబు జైల్లోకి వెళ్ళాడు కానీ తర్వాత హైకోర్టు అంత సింపుల్ గా ఇది సత్యబాబు అనేసి హైకోర్టు నేను జడ్జిమెంట్ చదివాను అండి హైకోర్టు ఎందుకు ప్రాబ్లమ్ వాళ్ళు కూడా హైకోర్టు చాలా చక్కగా చేశారు ఆ జడ్జ్మెంట్ కూడా మనం అంటే ఇప్పుడు అది హైకోర్టు తీర్పుడు మన తప్పుపడి హైకోర్టు తవ్వకపోతే హైకోర్ట్ తీర్పు ఎక్కడంటే సి కొన్ని మిస్సింగ్ లింక్స్ లో కానీ కొన్ని బహుశా హైకోర్టు కొన్ని చోట్ల వాళ్ళు పాయింట్ అవుట్ చేశారు అది చాలా జరిగిన్గా ఉంది ఎందుకంటే అంతకు ముందు రకరకాల వాళ్ళు అరెస్ట్లు చేసిన కేసులు ఉన్నాయి ఇప్పుడు అదే కేసులో లడ్డు అనేవాడిని వాళ్ళు అరెస్ట్ చేశారు ఆయాష కేసులో నందిగా కూడా పదిహేడు కేసులు ఎవడన్నా అరెస్ట్ చేశారు ఓకే అక్కడ లోకల్ ఒత్తిడి తట్టుకోలేక ఎవడో వీళ్ళు వాళ్ళని చెప్పి చట్టం చెప్తుంది కదా సార్ యాక్చువల్గా తప్పు చేస్తున్నాడు ఒక్కడు కూడా బయట లోపల పర్వాలి బయట నిజంగా నిజాతర జైల్లో ఉండకూడదు కానీ అంటే అక్కడ అదేనండి నేనైతే అక్కడ ఒత్తిడికి తట్టుకోలేక అంటే చెప్పాను ఇందాక అందుకు ఆ ప్రెషర్లో లో తప్పులు చేశారు అక్కడ అది జరిగింది ఆ ప్రెషర్లో కొన్ని పొరపాట్లు చేశారు అంటే కోర్టు ఏం తప్పులు చూపించిందని హైకోర్టు బహుశా డిఎన్ఏ అంటే కొన్ని టెక్నికల్ గ్రౌండ్స్ మీద కొన్ని ఏంటంటే ఇది డిఎన్ఏ శాంపుల్ తీసుకున్న దాని దగ్గర అది కొన్ని అంటే చిన్న చిన్న పాయింట్అవుట్ చేశారు చేసి ఇతను అయ్యుండొచ్చు అయ్యుండకపోవచ్చు అనేటప్పుడు ఒక డౌట్ అది చేస్తూ దాన్ని మళ్ళీ అందుకోసం అక్కడ ప్రభుత్వం కూడా రీఇన్వెస్టిగేట్ చేద్దామని చెప్పేసి వాళ్ళు అన్నారు సో రీఇన్వెస్టిగేట్ చేసినా మీకు తెలుసు ఒకటండి రేపు ఇప్పుడు ఆయుష్ అమీరా తల్లి హైకోర్టులో వేసింది సిబిఐ దర్యాప్తు చేయాలి హైకోర్టు సూపర్విజన్లో అన్న హైకోర్టు సూపర్విజన్లో చేసిన సుప్రీంకోర్టు సూపర్విజన్లో చేసిన సిబిఐ చేసిన ఇంకా ఎఫ్బిఐ చేసిన ఎవరు చేసినా రేపు సత్యం బాబాయ్ ముద్దాయి దాంట్లో డౌటే లేదు రేపు గట్టిగా చెప్తున్నారంటే అతని మోడ్ ఆఫ్ ఆపరేట్ ఏ విధంగా ఉంటుంది లేదా పర్ఫెక్షన్ అతను ఏంటంటే అతను చాలా షార్ప్ మెమరీ ఉందండి అతనికి అతను రీకన్స్ట్రక్షన్ చెప్పాడు ఏది అక్కడ సీల్స్ అన్ని కూడా పర్ఫెక్ట్గా సీకన్ రీకన్స్ట్రక్షన్ చెప్పాడు అనమాట అంటే ఇట్లా వెళ్ళాను లెఫ్ట్ తిరిగాను అక్కడ వెళ్ళేటప్పటికి అమ్మాయి పడుకొని ఉంది అది అక్కడ బెడ్షీట్ ఉంది ఇట్లా అంటే పిల్లో ఉంది బాత్రూమ్ ఇటు పక్కన ఉంది బెడ్రూమ్ ఇటు ఉంది తిరిగితే రైట్ తిరిగి దిగితే మెట్లు ఉంటాయి ఇట్లా అంటే అంత పర్ఫెక్ట్గా అతను చెప్పగలిగేది అనేది అది చూసిన వాళ్ళకి అతను ఏంటంటే అతను సెక్షువల్ పర్వట్ అండి ఒక సత్యం బాబు మీద సెక్షువల్ పర్వట్ ఈజ్ నాట్ ఎ నార్మల్ ఫెలో సో నాకు అనిపించింది అక్కడ అతనితో మాట్లాడిన ఒక నైట్ మాట్లాడినప్పుడు సెక్షువల్ పర్వర్షను అతను ఏంటంటే కొంచెం అప్పుడు భార్య కూడా వదిలేసింది అతన్ని భార్య వదిలేసి ఆ తర్వాత అతను ఏంటంటే అక్కడ ఈ కొంచెం ప్రాసిట్యూషన్కి అలవాటు పడ్డాడు విజయవాడకి వెళ్ళేవాడు విజయవాడకి వెళ్తే కూడా అక్కడ రిక్షా ఎక్కి అక్కడికి వెళ్ళి అదంతా ప్రాస్టిట్యూషన్కి వెళ్ళినప్పుడు అక్కడ దాదాపు ప్రతిసారి అక్కడికి బయటకు వెళ్తే కనుక వెయ్యి రెండు వేలు ఖర్చు అయ్యేది ఇతనేమో మామూలు చిన్న తాపీ పనులు చేసుకుంటూ చేస్తున్నవాడికి చాలా ఖర్చు అయిపోయింది అన్నమాట సో ఇంత ఖర్చు పెట్టుకొని ఇదంతా చేయడం అనేది ఇది కాదు కానీ వాళ్ళు ఉన్నటువంటి ఆ సెక్షువల్ ఆ ఇన్స్టింట్ని అతను ఆపుకోలేకపోతున్నాడు లేకుండా అతను ఏం చేసేటప్పుడు ఇక ఇట్లాంటిదానికి పోయడం అంటే అమ్మాయిలు హాస్టల్స్లోకి వెళ్ళటం వెళ్ళి అక్కడ వాళ్ళని లైంగికంగా వాళ్ళతోటి ఇబ్బందిగా ప్రవర్తించటం కొన్ని చోట్ల రేపులు చేయటం కొన్ని చోట్ల రేప్ కమ్ మర్డర్ చేయటం ఎవరైతే చూసారనుకోండి రేప్ చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళని చంపిన సందర్భాలు ఎవిడెన్స్ లేకుండా ఎవిడెన్స్ లేకుండా కొన్ని చోట్ల ఏంటంటే లైంగికంగా చేసినప్పుడు చూడంగానే పరిగెత్తా అంటే జనాలు ఉన్నా అనుకోండి సో అక్కడ జనాలు లేరు అనుకోండి లేరంటే కనుక చంపడం చూసి అంటే అదే నేను సెక్షన్ ఎందుకంటే అతను ఏం చేసేవాడు అంటే అంటే నాకు చాలా విచిత్రంగా అనిపించేది రాత్రిపూట అతను వచ్చేసి పొలాల్లో తిరుగుతుండేవాడు నందిగాంలో అక్కడ చుట్టూ ఏమైనా సపోజ్ నైట్ ఏమన్నా రాత్రి ఇంట్లో ఉండలేను సార్ నేను నైట్ అంతా పొలాల్లో తిరుగుతుంటాను నాకు ఇంట్లో పడుకుంటే అంత పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తుంటాయి అని చెప్పేసి బయటకు వచ్చి తిరుగుతుంటాను హాస్టల్స్కి వెళ్ళినప్పుడు లోపలికి వెళ్ళే ముందు ఆ కిటికీల దగ్గర వీళ్ళు పౌడర్ డబ్బాలు అవి పెట్టుకుంటారు అమ్మాయిలు వాళ్ళు అద్దాలు అవి పెట్టుకొని కాస్త రెడీ అవ్వడానికి ఎన్ని పెడుతుంటే కిటికీలో నుంచి ఆ పౌడర్ తీసుకొని లోపల జల్లి వెళ్తుండేవాడు అంటే వాడి టైప్ వాడి థింకింగ్ ఏమొస్తుందా అంటే లోపల అతనికి ఒక స్మెల్ వస్తుంది దాంతో ఎరాటిక్ ఫీలింగ్ అనమాట ఓకే ఎరాటిక్ ఫీలింగ్ వస్తుంది అనేటటువంటి ఒక దీంట్లో ఉండేవాడు అంటే సీ ఈజ్ ఏ సెక్చువల్లీ పర్వర్టెడ్ ఫెలో అండి ఈజ్ నాట్ ఏ నార్మల్ ఫెలో అబ్నార్మాలిటీస్ ఉన్నాయి అన్నమాట సో అది చూసిన అది విన్నప్పుడు నేను అనుకున్న దేర్ ఇస్ సమ్ యూనో సీరియస్ అబ్నార్మల్ అంటే డిజార్డర్స్ ఉన్నాయి వ్యక్తులు ఇతను ఏంటంటే డీవియంట్ బిహేవియర్ ఉన్న వ్యక్తి అనేసి ఇది ఉండింది అనమాట అనుకోండి సో దానికి తగ్గట్టు ఓకే అతను క్రైమ్ చేసే వాళ్ళంతా కూడా కొంత ఇట్లాంటి ఉండే ఉండేవాళ్ళు ఉంటారు అంటే ఈ టైప్ ఆఫ్ క్రైమ్ అంతా ఫిట్టింగ్ ఇన్ అతన్ని తప్పటం కన్నా అతను క్యారెక్టర్ అతని బిహేవియర్ ని చూస్తున్నాం ఇట్స్ నాట్ దంబాబు అనే ఉంటాయి అతను ఎనీథింగ్ పర్సన్ నాకు అప్పుడు చూసిన తర్వాత మళ్ళీ ఎప్పుడు లేదు మన ఈ మధ్య ఎప్పుడో చూసేది తప్ప కానీ అది కోర్టులో ఇది వచ్చిన తర్వాత టీవీలో చూడటం తప్ప కానీ సో వాట్ వి బిహేవ్ నేను ఇప్పుడు ఎక్కడో ఆ రాష్ట్రం కాకుండా వేరే రాష్ట్రంలో పనిచేస్తున్నాను అంటే మీరు చెప్తున్నట్లు కేసు సార్ కదా రేపు సో మీకు మీరు రాసి తీసుకోండి మీరు అప్పుడు వచ్చి మళ్ళా ఏమండి వేరే వాడిని చేశారు రేపు సిబిఐ కానీ లేకపోతే ఎఫ్బిఐ గానీ హైకోర్టు ఆధ్వర్యంలో దర్యాప్తు చేసిన వాళ్ళు లేకపోతే సిఐడి గానీ లేకపోతే అక్కడ విజయవాడ పోలీస్ కానీ అని అంటే కనుక మీరు వచ్చి నన్ను అడగండి ఇష్యూస్ బయటకు వస్తున్నాయి సార్ ఒకటి మీరు అన్నింటి హండ్రెడ్ పర్సెంట్ సత్యంబాబు అయ్యాడు అనుకోండి ఇప్పుడు ఒకతల పార్టీ కోర్టు తీర్పును ధిక్కరించి సత్యంబాబుని ఫిక్స్అప్ చేశారని ఒకటి రావచ్చు సత్యం బాబు తర్వాత చెప్తున్నాను సత్యంబాబు కాకుండా వేరే వచ్చాడు అనుకోండి అప్పుడు సత్యంబాబుకి ఆల్రెడీ హైకోర్టు తీర్పు ఉంది కాబట్టి హైకోర్టు చెప్పిందే కరెక్ట్ అని కూడా పాయింట్ చేయొచ్చు ఇక్కడ ఏది జరగవచ్చు అంటారు లేదు ఇప్పుడు రెండు విధాలు ఒకటంటే మీరు అనేది ఫస్ట్ విధానం ఫస్ట్ మీరు చెప్తుంది ఏంటంటే సత్యం బాబు ఇతను కాదు ఇప్పుడు ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ చేస్తున్న టీమ్ శ్రీకాంత్ గా వాళ్ళ ఇన్వెస్టిగేషన్ లో కూడా సత్యంబాబే వచ్చాడు అనుకో వచ్చారు అనుకోండి సార్ కావాలని ఫిక్స్అప్ చేశారు ఆల్రెడీ పోలీస్ చేసింది వాళ్ళ అందుకోసమే కదా ఇప్పుడు అదేనండి అనేది వాళ్ళకి ఎలా కావాలో దర్యాప్తు అనేది అలా ఆయన మీరా వాళ్ళ తల్లి ఎలా కావాలో అలాగే దర్యాప్తు జరిగినస్తే బెటర్ రేపు మీరు సరే అక్కడ లోకల్గా పోలీస్ చేస్తున్నారు వాళ్ళు కూడా మంచి ఎమినెంట్ టీం ఉన్నారు మన అక్కడ గౌతమ్ సవాంగ్ గారు సిపిఐ ఉన్నారు ఈజ్ అ వెరీ ఫైన్ పోలీస్ ఆఫీసర్ శ్రీకాంత్ గారు అక్కడ డిఐజీ ఉన్నారు ఈజ్ ఆల్సో వన్ ఆఫ్ ద ఫెంటాసి బుల్ అలా మంచి టీం అండి మంచి టీము ఎప్పుడు ఆ మంచి టీం చేసిన గానీ కూడా నమ్మలేదు అని అంటే కనుక రేపు వీళ్ళకి ఎలా కావాలో అటువంటి టీంతో పెట్టిస్తేనే అయిపోద్ది దేవని నేను అనుకోవటం అంటే బోజ హైకోర్టు ఆదర్యంలో కూడా చేస్తే కూడా అది కూడా ఒక తెలుసు అని టీం హైకోర్టుకి చేస్తుంది కాబట్టి వస్తే వెల్ అండ్ గుడ్ సరే సత్యంబాబ్ కేసులో ఉన్న టైంలో మీకు ఒక అవార్డు వచ్చింది హైదరాబాద్ వచ్చే అవార్డు తీసుకున్నారు అంటే అక్కడ మీరు ఆల్రెడీ మార్కాపురంలో చేసిన వర్క్కి ఇచ్చారు అంటే మార్కాపురం అనేది ఒక ఆ టైంలో తీసుకుంటేనంటే మావోయిస్టులకు హెడ్ క్వార్టర్ అప్పుడు వాళ్ళని మావోయిస్టులు చర్చలు జరుగుతున్నప్పుడు కూడా మీరే రిసీవ్ చేసుకున్నారని అసలు మార్కాపురం మీరు ఎప్పుడు వెళ్ళినారు ఆ వెళ్ళారు అక్కడ ఎలాంటి సిచ్యువేషన్ ఉంది మీరు ఆర్కేలు అందరినీ రిసీవ్ చేసుకున్నప్పుడు సిచ్యువేషన్ ఉంది ఒకసారి పిలిచాను ఏ రైట్ అండి ఇది నేను రెండు వేల నాలుగులో నాకు పోస్టింగ్ అయిందండి నేను నర్సంపేటలో ఉన్నాను వరంగల్లో నా ఫస్ట్ పోస్టింగ్ అంటే నేను నైంటీ ఎయిట్లో డీఎస్పిగా జాయిన్ అయ్యాను జాయిన్ అయిన తర్వాత రెండేళ్ళు ట్రైనింగ్ అయిన తర్వాత రెండు వేల సంవత్సరంలో కొత్తగూడేలో డిఎస్పీగా వెళ్ళాను ఫస్ట్ మూడేళ్ళు చేశాను రెండు వేల మూడులో ఒక సంవత్సరం పాటు నర్సంపేట వరంగల్ జిల్లాలో డిఎస్పీగా వెళ్ళాను రెండు వేల నాలుగు ఎలక్షన్స్ అయినాయి ఆ తర్వాత ఎలక్షన్స్ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు అప్పుడు వచ్చిన తర్వాత నన్ను మార్కాపురం చేశారు మార్కాపురం వెళ్లే ముందు కూడా నన్ను యాక్చువల్గా అన్నారన్నమాట నేను వెళ్ళి రిపేర్ చేశాను ఏమంటే మార్కాపురం నాకు వద్దు నాకు ఎందుకంటే ప్రకాశం జిల్లా మా ఫాదర్ వాళ్ళ యాడ్ డిస్ట్రిక్ట్ అది మా ఫాదర్ అక్కడి నుంచి వచ్చారు దో నేను హైదరాబాద్లో మొత్తం నేటివ్ ఆఫ్ హైదరాబాద్ అయినా కానీ కూడా మా దాండ్ అది నాకు చాలామంది తెలిసిన వాళ్ళు ఉంటారు కొంచెం నాకు వర్క్ చేయడంలో కొంచెం ఇబ్బంది అవుద్ది నేను ఎందుకంటే రకరకాల ఆబ్లిగేషన్స్ వస్తాయి అని చెప్పి అన్నాను అప్పుడున్న సీనియర్ అధికారులు అన్నారు లేదు నువ్వు ఏమైనా భయపడుతున్నావాని అన్నారన్నమాట భయం ఏమి సార్ నేను వరంగల్లో చేశాను నర్స నర్సంపేట అది కూడా హాట్ బెడ్ అది భయం కాదు ఆప్లిగేషన్స్ అనవసరంగా ఉంటాయి ఏమని చెప్పి దానితో నేను వెళ్ళి పంచాను సరే తప్పు నాకేం ఇబ్బంది లేదు అని నేను వచ్చాను వచ్చి మార్కాపురంకి వచ్చాను వచ్చిన తర్వాత ఫస్ట్ అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చర్చలు సిస్టమ్ ఉంది చర్చలు పీపుల్స్ పీపుల్స్ వార్తో చర్చలకి వాళ్ళు ఎలక్షన్ దీనిగా వెళ్ళారు ఏది అజెండాగా దాన్ని పెట్టారు కాంగ్రెస్ పార్టీ అప్పుడు పెద్ద దీంతో మెజార్టీ తోటి గెలవటం జరిగింది సో రాజశేఖర రెడ్డి గారు వచ్చారు వచ్చిన తర్వాత చర్చలకి ఆహ్వానించారు అప్పుడు చర్చలు టైం నడుస్తున్న టైంలో చర్చలు ఇంకా వస్తున్నారనమాట అక్కడ ఏంటంటే మార్కాపురం మీరు అన్నట్టు అప్పుడు ఆంధ్ర నక్సల్స్కి సెక్రటేరియట్ అనమాట అంటే హెడ్ క్వార్టర్స్ లాగా ఈ రామకృష్ణ వీళ్ళందరూ అక్కడే ఉంటారన్నమాట బేసి కేంద్ర కమిటీకి సంబంధించిన ఇంపార్టెంట్ ఆంధ్రప్రదేశ్ టాప్ లీడర్షిప్ అంతా అడే రామకృష్ణ కూడా అక్కడ దగ్గర రామకృష్ణను కూడా మేము అక్కడే రిసీవ్ చేసుకున్నాం ఏది దోర్నాల దగ్గర నేను పోలీస్ స్టేషన్ దగ్గర వాళ్ళందరూ చిన్న రూట్ల నుంచి వచ్చారు అక్కడ శ్రీశైలం దగ్గర చిన్న రూట్ల నుండి